హలో ఫ్రెండ్స్, నేను Rajiv erram. గత కొన్నేళ్ళుగా ఆర్థిక మంత్రి పార్లమెంట్లో బిల్లు ప్రవేశపెట్టినప్పుడల్లా మనం మీడియాలో కొన్ని హెడ్డింగ్లు చూస్తాం. ఈసారి కూడా ఆంధ్రప్రదేశ్కు మొండి చెయ్యి అని. కానీ ఈసారి అలాంటి హెడ్డింగ్లు మనకు ఎక్కడ కనబడలేదు, ఏ మీడియా సంస్థ కూడా పెట్టలేదు. కారణం, ఈసారి ఆంధ్రప్రదేశ్కు న్యాయం జరిగింది. అందుకే ఇవాళ మీడియాలో ఐదు కోట్ల ఆంధ్రులకు ఊరట, ఆంధ్రప్రదేశ్కు వరాల జల్లు అనే విధంగా హెడ్డింగ్లు కనబడతా ఉన్నాయి. అయితే గత పరిపాలకులు ఎందుకు కేంద్రం నుంచి నిధులు రాబట్టుకోలేకపోయారు? ఎక్కడ ఈ పొరపాటు జరిగింది? గత పది సంవత్సరాలుగా ఆంధ్రప్రదేశ్కు అన్యాయం జరుగుతూనే ఉంది. మరి ఇప్పుడెందుకు కేంద్రం ఆంధ్రప్రదేశ్ మీద ఈ ప్రేమ చూపిస్తుంది? ఆంధ్రప్రదేశ్కు పదిహేను వేల కోట్ల రూపాయల నిధులు ఇస్తామంటూ ఆంధ్రప్రదేశ్కు ముఖ్యమైనటువంటి రెండు కళ్ళ లాంటి పోలవరం అలాగే అమరావతికి అండగా నిలబడతామని, అవి కంప్లీట్ అయ్యేంత వరకు కేంద్రం మీకు నిధులు ఇస్తుందనే విధంగా ఎందుకు చెప్తున్నారు? దీని వెనకాల చాలా ఉన్నాయి. కొన్ని నిజాలు మనం మాట్లాడుకోవాలి. ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ విడిపోయిన తర్వాత మొదటిసారి ఆంధ్రప్రదేశ్కు ముఖ్యమంత్రి అయినటువంటి నారా చంద్రబాబు నాయుడు గారు కానివ్వండి, అలాగే రెండు వేల పంతొమ్మిదిలో అధికారంలోకి వచ్చిన వైఎస్ జగన్మోహన్ రెడ్డి కూడా కేంద్రం నుంచి నిధులు రాబట్టుకోలేకపోయారు. రెండు వేల పద్నాలుగు ఎన్నికల తర్వాత చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రి అయిన తర్వాత, అంటే అప్పుడు బీజేపీ janasena తెలుగుదేశం పార్టీ అలయన్స్లో ఉన్న janasena ఎక్కడ పోటీ చేయకుండా, అంటే బీజేపీ తెలుగుదేశం మాత్రమే అధికారంలో ఉంది, janasena కేవలం మద్దతు తెలిపింది. అలాంటి సమయంలో కేంద్రంతో విభేదాలు పెట్టుకొని చంద్రబాబు నాయుడు పెద్ద పొరపాటు చేశారు ఆ రోజున. అందుకే ఆ రోజున కేంద్రం నుంచి నిధులు రాబట్టుకోలేకపోయారనే విమర్శ చంద్రబాబు నాయుడు గారి పైన బలంగా ఉంది. ఇక రెండు వేల పంతొమ్మిది ఎన్నికల్లో గెలిచిన ప్రభుత్వం వైఎస్ఆర్సీపీ అధినేత వైఎస్ జగన్మోహన్ రెడ్డి నిధుల కన్నా ఆంధ్రప్రదేశ్ అభివృద్ధి కన్నా ఆయన కేసులే ముఖ్యంగా ఆయన చూశారు. అందుకే కేంద్ర పెద్దల దగ్గరికి వెళ్ళిన ప్రతిసారి మాకు ప్రత్యేక హోదా కావాలను, లేదా మా ఆంధ్రప్రదేశ్ రాష్ట్రానికి ముఖ్యమైనటువంటి పోలవరం ప్రాజెక్టు కంప్లీట్ కావాలను, లేదంటే మాకు రాజధాని లేదు, ఈ రాజధాని కోసం మీరు నిధులు ఇవ్వాలను అడగకుండా కేవలం తన కేసులు ఎలా మాఫీ చేసుకోవాలనే ఉద్దేశంతోనే రెండు వేల పంతొమ్మిది నుంచి రెండు వేల ఇరవై నాలుగు వరకు Y S Jaganmohan Reddy Delhi to Amaravati, Amaravati to Delhi చక్కర్లు నడిచాయి. అయితే ఇప్పుడు రెండు వేల ఇరవై నాలుగు తర్వాత కేంద్రం ఎందుకు ఇంత ప్రేమ చూపించిందన్న దానిపైన ఒకే ఒక్కడు, ముఖ్యంగా దూరదృష్టి ఉన్న ఒక నాయకుడు వల్లే ఇదంతా జరిగింది అనేది నేను నేనైతే నమ్ముతాను బలంగా. ఎందుకంటే Pawan kalyan అనే ఒక వ్యక్తి రెండు వేల ఇరవై నాలుగు ఇప్పుడు ఉమ్మడిగా అంటే కూటమి ద్వారా ప్రభుత్వం ఏర్పాటు చేయకముందు గతంలో ఆయన మాట్లాడిన ఒక వీడియో మీకు ప్లే చేసి చూపిస్తాను.
టీడీపీ, janasena, భారతీయ జనతా పార్టీ నాయకుల ఆశీస్సులు ఉండాలి. ఈ అలయన్స్ కోసం నేనేదో నాకు మెచ్చి మేకతోలు కప్పుతాను నేను చేయలే. andhra pradesh అప్పుల్లో కూరుకుపోయిన andhra pradeshకి, అభివృద్ధికి దూరంగా ఉన్న andhra pradeshకి నేను ఒకటే రెండు చేతులు పెట్టాను. సార్ మా రాష్ట్రం సార్, ప్లీజ్ సార్ ప్లీజ్, ఇంతే దండం పెట్టి దండం పెట్టి ఈరోజు జరిగింది. నేను ఎప్పుడు పార్టీ janasena party ప్రయోజనాలు ఆలోచించాలా, andhra pradesh ప్ర-, ప్రజల ప్రయోజనాలు, తెలుగు ప్రజల ఐక్యత ఆలోచించాను.
Andhra Pradesh Reorganization Act. Our government has made concerted efforts to fulfill the commitments in Andhra Pradesh Reorganization Act. Reorg- recognizing, recognizing the state's need for the capital, recognizing, us, recognizing the state's need for a capital, we will facilitate fi- special financial support through multilateral development agencies.
ఈ వీడియో చూసిన తర్వాత మీ అందరికీ ఒకటే అర్థం కావాలి, Pawan kalyan గారు ఎంత దూరదృష్టి ఉన్న నాయకుడు అని. ఎందుకంటే Pawan kalyan గారు తెలుగుదేశం అలాగే బీజేపీ janasena తో కలిసే ఈసారి ఎన్నికల్లోకి వెళ్ళాలని ఆయన బలంగా నిశ్చయించుకున్నారు. అయితే తెలుగుదేశం పార్టీ బీజేపీని కలుపుకోవడానికి ఎక్కడ కూడా సిద్ధంగా లేదు. ఇలాంటి సమయంలో చంద్రబాబు నాయుడు గారిని బలంగా ఒప్పించి అటు బీజేపీ తెలుగుదేశంతో కలవడానికి సిద్ధంగా లేదు. అక్కడ బీజేపీ అధిష్టానాన్ని బలంగా ఒప్పించి ఇక్కడ ఈ జట్టు కట్టేలాగా Pawan kalyan గారు కీలక పాత్ర పోషించాడు అనడంలో ఎలాంటి సందేహం లేదు. ఇది పచ్చి వాస్తవం, సత్యం, ఇది అందరికీ తెలుసు. ఇవాళ చాలా దారుణంగా Pawan kalyan గారిని విమర్శించే వాళ్ళు సైతం Pawan kalyan గారి వల్లే బీజేపీ, తెలుగుదేశం, janasena కూటమి తయారైందని చెప్తుంటారు. అలా ఆ కూటమి రావడానికి Pawan kalyan గారికి ఉన్న దూరదృష్టి ఏంటి అంటే, దానికి చెప్పే ముందు ఒక మాట మీకు చెప్పాలి. తెలుగుదేశం పార్టీకి అనుకూలంగా ఉండే కొన్ని మీడియా సంస్థలు ఎన్నికల సమయంలో ఒక బలమైన ప్రచారాన్ని జనాల్లోకి తీసుకొచ్చాయి. అదేంటంటే janasena తెలుగుదేశం కలిస్తే నూట పది సీట్లు వస్తాయి, బీజేపీ కలిస్తే అరవైకి మించి రావు, అప్పుడు మళ్ళీ వైఎస్ఆర్సీపీ అధికారంలోకి వస్తుంది. అంటే janasena తెలుగుదేశం మాత్రమే పోటీ చేయాలి, బీజేపీని దూరంగా పెట్టాలనేది వీళ్ళ రాజకీయ విశ్లేషకులతో పాటు వీళ్ళ ఛానల్స్, వీళ్ళ స్ట్రాటజీ టీం పదే పదే జనాల్లోకి వీళ్ళ మీడియా సంస్థల ద్వారా తీసుకెళ్లే ప్రయత్నం చేశాయి. కానీ pawan kalyan గారికి ఉన్న లెక్కలు వేరు. అందుకే pawan kalyan గారు ఈ కూటమి కడితేనే మనం andhra pradesh బాగుపడుతుంది, మనం అధికారంలోకి వస్తామని బలంగా నమ్మిన వ్యక్తి. అందుకే ఇరు పార్టీలకు సంబంధించిన అధినాయకులను ఒప్పించి ఈ కూటమి కట్టేలా చేసి, ఈ కూటమి వీళ్ళు చెప్పిన స్ట్రాటజీ ప్రకారం అరవై కాదు నూట అరవై సీట్ల వరకు గెలుస్తుందని నమ్మి ఈ రోజున అధికారంలో కూర్చోబెట్టిన ఏకైక వ్యక్తి pawan kalyan. అయితే ఇక్కడ pawan kalyan గారి దూరదృష్టి ఏంటి అంటే, కేంద్రంతో మనం సత్సంబంధాలు కొనసాగిస్తే, బీజేపీని కలుపుకొని మనం అధికారంలోకి వస్తే ఖచ్చితంగా andhra pradeshకు న్యాయం జరుగుతుంది అనే బలమైన నమ్మకంతోనే ఆ రోజున కూటమి కట్టి అధికారంలోకి వచ్చిన తర్వాత ఇవాళ ఆ రిజల్ట్ చూస్తున్నాం మనం. పదిహేను వేల కోట్ల బడ్జెట్ andhra pradesh కేటాయించారు. ఇంకా అమరావతి కానీ ఇటు పోలవరం కానీ కంప్లీట్ అవ్వడానికి పూర్తిగా అండగా ఉంటామని చెప్పి nirmala sitharaman గారు చెప్తున్నప్పుడు నరేంద్ర మోడీ గారు కూడా ఆయన క్లాప్స్ కొడతా ఉన్నాడు. అక్కడే మనం అర్థం చేసుకోవాలి, అంటే ఈ కూటమిలో మెయిన్ కీలక పాత్ర పోషించిన pawan kalyan గారికి క్రెడిట్ దక్కుతుంది. అందుకే pawan kalyan గారు కేంద్రంతో సత్సంబంధాలు, వాళ్ళ ఆశీర్వాదం ఉంటేనే andhra pradesh అభివృద్ధిలోకి వస్తుందని బలంగా నమ్మి ఇవాళ ఆ రిజల్ట్ను మనకు చూపిస్తున్నారు. రాబోయే రోజుల్లో ఇంకా andhra pradeshకు కేంద్రం నుంచి చాలా పెద్ద ఎత్తున సహకారం లభిస్తుంది. ఖచ్చితంగా andhra pradesh అభివృద్ధిలో pawan kalyan గారు కీలకమైన భూమిక పోషిస్తారనడంలో ఎలాంటి సందేహం లేదు.